రామరాజు తన ముగ్గురు కొడుకుల్ని తన దగ్గర కూర్చొని పెట్టుకొని వాళ్ళ మధ్య ఉన్న మనస్పర్ధల్ని తొలగించేలాగా తన అనుభవాలతోనూ తన మాటలతోనూ ముగ్గురు కొడుకుల్ని మార్చేస్తాడు. అయితే చిన్నప్పటి నుంచి జరిగినవి అంటే వాళ్ళ ముగ్గురు కొడుకుల విషయంలో తనకున్న అనుబంధము అలాగే తన ఎక్స్పీరియన్స్ని కూడా చెప్తాడనమాట. ఒక్కసారిగా ముగ్గురు కొడుకుల్లో మార్పు అనేది మొదలవుతుంది. ప్రేమగా మాట్లాడుకోవడం కూడా జరుగుతుందనమాట. పెద్దోడైతే ఇక ఇద్దరిని దగ్గరకు తీసుకొని ఇక తను తప్పు చేశానన్న ఫీలింగ్లోనూ అలాగే ఇద్దరు తమ్ముళ్ళు కూడా అలానే అనుకుంటారు. ఇక వాళ్ళ ముగ్గురిని చూసి వేదవతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా ముగ్గురు కొడుకులు మరలా కలిసిపోయారు, ఇలానే ఉండాలి దేవుడా అనుకొని. ఇక కలవాల్సింది నా ముగ్గురు కోడళ్ళు, వీళ్ళని ఎలా కలపాలో ఏం అర్థం కావడం లేదు, ఆయన రీతిలోనే నేను కూడా వీళ్ళకి బుద్ధి చెప్పి వీళ్ళ ముగ్గురిని కలిపేస్తాను అనుకొని పాపం రంగంలో దిగుతుందా. కానీ వీళ్ళ ముగ్గురు కంచులు అనమాట. పెద్ద కంచేమో అత్తయ్య గారి మాటిని సరే రండి ముగ్గురం కలిసిపోదాం అక్క చెల్లెల్లాగా ఉందాము అంటే, అమ్మ తల్లి నీ బుద్ధి మాకు తెలుసు, నీలాంటిదంతా మేము కలవాలి అంటే మాకు భయం, మాకు అవసరం లేదని చెప్పని వీళ్ళిద్దరు కలిసిపోతారు అక్క చెల్లెల్లాగా. అంతేకాదు ఇంక మాకు పనుంది మేము వెళ్తున్నాం అన్నట్టు కాలేజ్కి ఏమో ప్రేమ, ఆఫీస్కి ఏమో నర్మదా వెళ్తూ ఉంటారు. అయితే ప్రేమను చూసి నర్మదా రాత్రంతా నువ్వు నిద్రపోలేదు కదా, ధీరజ్ ధీరజ్ అంటూ జపం చేస్తున్నావు కదా, నీ ఫేసే చెప్తుంది నువ్వు లవ్లో ఉన్నావు, ధీరజ్తో పూర్తిగా పీకల్లోతు ప్రేమలో పడిపోయావు అని చెప్పగానే, అదేంటక్క అలా అంటావు, నేను ధీరజ్తో ప్రేమలో పడటం ఏంటి, బుద్ధి లేకుండా నువ్వేదేదో ఊహించుకోకు అనేది చెప్తూ ఉంటే, అవునా నీ కళ్ళే చెప్తున్నాయి, నీ ఫేసే చెప్తుంది నువ్వు ధీరజ్తో ప్రేమలో ఉన్నావని అని ఆట పట్టిస్తూ ఉంటుందన్నమాట. ఇక ప్రేమ ఏం చెప్పాలో అర్థం కాదనమాట. లోపల ఆ ఫీలింగ్ ఎంత బాగున్నా కూడా పైకి మాత్రం లేదక్క నువ్వేదో అనుకుంటున్నావు అలాంటిది ఏం లేదన్నట్టు కవర్ చేసుకుంటూ ఉంటుంది.